జై పోలేరమ్మ తల్లి. వ్యాపార ఆకర్షణ యంత్రము. మీ వ్యాపారం ధనలాభముతో వృద్ధి పొందాలంటే, మీ రుణములు తీరాలంటే, మీ కుటుంబము వృద్ధి పొందాలంటే, మీ జాయింటుదారులు అన్యోన్యత పొందాలంటే, మీ వ్యాపారము అత్యంత అభివృద్ధి పొందాలంటే, జన ఆకర్షణ గలంటే ఈ యంత్రము రాగి రేకు మీద తయారు చేయించి దేవతా మందిరంలో నుంచి 5 శుక్రవారములు పూజించేది. ద్వారముకైనను యంత్రము బంధించి మూల మంత్ర సంస్కారములు చేస్తే మీరు కోరిన ఫలము 40 రోజుల్లో లభించును. మూలమంత్రము శ్రీం లం ఈం క్లీం ఆం హ్రీం మమ వ్యాపారస్థలే ధనలక్ష్మీం స్థిర నివాసం ప్రాపయ ప్రాపయ వ్యాపార లాభాధికం ప్రాప్తయ ప్రాప్తయ సర్వజన ఆకర్షణ వ్యాపారం శీఘ్రమే కురు కురు హం ఫట్ స్వాహ. ఈ మంత్రమును రోజుకు 27 సార్లు ఉదయం పూట చదవవలెను. మీ వ్యాపారము అంచెలంచెలుగా ఎదుగుతూ ఉంటుంది.